హలో అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే Cetaphil gentle skin cleanser గురించి రివ్యూ అయితే చేయబోతున్నాను. ఈ Cetaphil gentle skin cleanser గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఈ క్లెన్సర్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. క్లెన్సర్ ప్యాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ప్యాక్ వచ్చేసి నేను మెడికల్ షాప్ లో తీసుకున్నాను. 400 రూపీస్ దీని ప్రైస్ అనేది ఉంటుంది. మనకి ఓన్లీ మెడికల్ షాప్స్ లో కానీ లేదా ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ క్లెన్సర్ వలన చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే మన స్కిన్ కి ఉంటాయి. ఈ క్లెన్సర్ ఎస్పెషల్లీ డ్రై స్కిన్ కి, అలాగే సెన్సిటివ్ స్కిన్ కి, ఇంకా నార్మల్ స్కిన్ కి చాలా బాగా సూట్ అవుతుంది. ఈ క్లెన్సర్ ఓన్లీ మనకి మెడికల్ షాప్స్లోనే ఎక్కువ అవైలబుల్గా ఉంటుంది. మన స్కిన్ మీద ఉండే ట్యాన్ని ఎప్పటికప్పుడు ఈజీగా రిమూవ్ చేసి స్కిన్ని చాలా సాఫ్ట్గా ఉంచడానికి ఈ క్లెన్సర్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇక్కడ క్లెన్సర్ ఎలా ఉన్నదని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి లైట్గా లోషన్ టెక్స్చర్లో ఉంటుంది. ప్రతిరోజు ఇలా కొద్దిగా క్లెన్సర్ని అయితే తీసుకుని ఈ విధంగా ఫేస్ అంతా కూడా నీట్గా అప్లై చేసుకుని ఒక 1 మినిట్ అలా మసాజ్ చేసిన తర్వాత చక్కగా టిష్యూ తోటి క్లీన్ చేసేసుకున్నామంటే మన స్కిన్ మీద ఉండే డర్ట్ పార్టికల్స్ అన్నీ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. స్కిన్ లోపల నుంచి కూడా డీప్ క్లీన్ అనేది చేస్తుంది. సెటాఫిల్లో చాలా రకాల క్లెన్సర్స్ అయితే ఉన్నాయండి. కానీ ఈ Cetaphil gentle skin cleanser వచ్చేసి బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, అలాగే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ స్కిన్ టైప్స్కి వచ్చేసి ఏ ప్రోడక్ట్ కూడా అంత ఈజీగా పడదు. కొన్ని కొన్ని క్లెన్సర్స్ యూజ్ చేయడం వల్ల సెన్సిటివ్ స్కిన్ కానీ లేదా డ్రై స్కిన్ కానీ బాగా ఇచ్చింగ్ అనేది రావడం, లేదా స్కిన్ బాగా డ్రై అయిపోవడం లేక రెడ్ అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి ఏమీ లేకుండా ఈ Cetaphil క్లెన్సర్ అనేది సెన్సిటివ్ స్కిన్కి చాలా బాగా సెట్ అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఎక్కువగా డాక్టర్ సజెస్ట్ చేస్తున్నటువంటి క్లెన్సర్ కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. స్కిన్ పై చాలా మైల్డ్గా ఉంటుంది, జెంటిల్గా ఉంటుంది. స్కిన్ చాలా సాఫ్ట్గా చేస్తుంది. ఎందుకంటే ఇందులో మనకి స్కిన్కి హాని కలిగించేటటువంటి ఎలాంటి బ్యాడ్ కెమికల్స్ కూడా లేవు. చక్కగా మనం యూస్ చేసిన తర్వాత స్కిన్ అనేది లోపల నుంచి కూడా చాలా బాగా డీప్ క్లీన్ అవుతుంది. ఎక్కువగా యాక్నే, పిగ్మెంటేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. లేడీస్ అండ్ జెంట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ప్రతిరోజు యూస్ చేయడం వలన స్కిన్ అనేది acne, pigmentation, white heads, black heads ఇలాంటివి ఏమీ లేకుండా స్కిన్ అనేది చాలా నీట్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఇది మేకప్ వేసుకున్న వాళ్ళకైతే మేకప్ రిమూవ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ క్లెన్సర్ని మీరు చక్కగా ఫేస్ మీద ఒక 2 మినిట్స్ బాగా మసాజ్ చేసేసి ఇలా క్లీన్ చేసేస్తే మేకప్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా మనకి మేకప్ రిమూవర్గా కూడా ఈ క్లెన్సర్ అనేది సూపర్గా పనిచేస్తుంది.
ఇది స్కిన్ని బాగా డీప్ క్లీన్ చేసి స్కిన్ని సాఫ్ట్గా అలాగే చాలా చాలా నీట్గా ఉంచడానికి చాలా బాగా యూస్ అవుతుంది. కొన్ని కొన్ని క్లెన్సర్స్ అయితే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి అంత బాగా సూట్ అవ్వవు. కానీ ఇది ఓన్లీ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా స్టెరాయిడ్ క్రీమ్స్ వాడి ఆపేసిన తర్వాత స్కిన్ అనేది బాగా డ్రైగా సెన్సిటివ్గా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ Cetaphil cleanser అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ Cetaphil gentle skin cleanser వచ్చేసి ఎంత సెన్సిటివ్ స్కిన్ అయినా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. స్కిన్ కూడా చాలా నీట్గా క్లీన్ చేస్తుంది. ఈ Cetaphil gentle skin క్లెన్సర్తో ప్రతిరోజు ఫేస్ని ఒక 1 మినిట్ వరకు మసాజ్ చేసి క్లీన్ చేసుకోవడం వలన మీ స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. అలాగే మన స్కిన్లో ఉండేటటువంటి న్యాచురల్ ఆయిల్స్ని రిమూవ్ చేయకుండా, డ్యామేజ్ చేయకుండా స్కిన్పై చాలా చాలా జెంటిల్గా ఉంటుంది కాబట్టి ఎవరైనా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది డెర్మటాలజికల్లీ టెస్టెడ్ అలాగే రికమెండెడ్ ప్రోడక్ట్ కాబట్టి ఎవరైనా కూడా ఎలాంటి భయం లేకుండా యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ని మీరు పర్చేస్ చేయాలనుకుంటే మనకి వీడియో ప్లే అవుతున్నప్పుడు వ్యూ ప్రోడక్ట్ అని వస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి చక్కగా మీరు ఈ Cetaphil gentle skin క్లెన్సర్ని అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేసిన సేమ్ ప్రోడక్ట్ని మీరు ఆ యాప్లో మీరు ఈ క్లెన్సర్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి రివ్యూస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.